హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Pooja Miley. మీకు ఈ వీడియో అర్థం కావాలంటే ముందు రిలీజ్ చేసిన లాంగ్ వీడియో అయితే చూడాలి. సో మార్నింగే మెలకు వచ్చేసింది ఫైవ్ థర్టీకి అట్లా, ఎందుకంటే ట్రైన్ జర్నీ కదా, ఎక్కువసేపు నిద్ర పట్టలేదు. ఇంకా లోపల ఒక పక్క ఆకలేస్తూ ఉండింది. బ్రష్ అదంతా చేసేసి సైలెంట్గా కూర్చొని టైంపాస్ చేస్తున్నాం అనమాట. ఎప్పుడెప్పుడు ట్రైన్ దిగుతామా అన్నట్టుంది నా పరిస్థితి అయితే. ఒక పక్క ఆకలి, ఒక పక్క ఫుల్ హెడ్ఏక్ ఉండింది. సో ఇప్పుడు ఏంటంటే మేము ట్రైన్ దిగ్గానే ఒక జర్నీ స్టార్ట్ చేసేస్తాము. అంటే నైట్కే మళ్ళీ ఇంకొక వేరే ప్లేస్కి వెళ్ళాలి. బస్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాం అనమాట. ఎంతవరకు వీలైతే అంతవరకు మ్యానుఫ్యాక్చరర్స్ని కలుద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఆల్రెడీ మేము కొంచెం ప్రిపరేషన్ చేసుకొనే వచ్చాము. సో ఏంటంటే టైం కలిసి వస్తుంది. అక్కడికి వెళ్ళాక ప్రిపేర్ అయ్యాము అనుకోండి, వెతుక్కుంటూ ఎవరిని కలవాలి ఎవరిని కలవాలి అనుకుంటే పనులు అవ్వవు. ముందే మనం ఇక్కడంతా ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసుకొని ఎవరిని కలవాలి ఎక్కడ ఉండాలి అనుకొని వెళ్తే ఇంకా మనకి టైం బాగా కలిసి వస్తుంది. మా ఇద్దరికి ఆఫీసులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ డేస్ సెలవు పెట్టలేము. సో అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఒక టూ డేస్ లీవ్ పెట్టుకొని ఇంకొకటి సండే అట్లా కలుపుకొని వెళ్ళాము. సో ఫైనల్లీ మేమైతే దిగిపోయామన్నమాట. ఆటో మాట్లాడుకొని ఇప్పుడు మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఒక పక్క ఆకలేస్తుంది. మేము దిగేపటికి ఆల్మోస్ట్ టైం ఫోర్ అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళాము. ఎందుకంటే ఎయిట్ థర్టీ బై నైన్కి క్లోజ్ అయిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, వాళ్ళ కాంటాక్ట్స్ ఇవ్వండి ఇట్లా అడుగుతున్నారు. నేను బిజినెస్ చేసే వాళ్ళకి, నిజంగా సీరియస్గా బిజినెస్ చేసే వాళ్ళకి నేను ఒకటే సజెషన్ ఇస్తున్నాను. మీరు వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూడండి, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో తెలుసుకోండి, కాస్ట్ ఎంత పడుతుందో చూడండి, ఎంతమంది వర్క్ చేస్తున్నారో తెలుసుకోండి. సో ఊరికే నేనేదో కాంటాక్ట్ చేస్తూ అట్లా కాదు, నేను కూడా బిజినెస్లోనే ఉన్నాను. సో అర్థం చేసుకోండి. సో ఎప్పుడైనా బిజినెస్కి అండర్ గ్రౌండ్ వర్క్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అంటే వాళ్ళు వాళ్ళు మనకి సప్లై చేయకపోయినా మన బిజినెస్ని సస్టైనబుల్ చేసుకోగలిగే నాలెడ్జ్ మనం గెయిన్ చేయాలన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ నేను చాలామందికి తెలుసు, మనకి డ్రెస్సెస్ అంటే సూరత్తే గుర్తొస్తుంది. సో కానీ నేనేం సజెస్ట్ చేశాను తెలుసా, నేను సూరత్ వెళ్ళాను, కానీ మనకేంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా లోగా ఉంటుంది అక్కడ. చూసుకొని పది లక్షల షాపులు ఉంటాయి నిజం చెప్పాలంటే. ఆ పది లక్షల షాపుల్లో మీరు ఏదైనా చూస్ చేసుకుంటారు, ప్రతీదీ తిరగాలి, ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ తిన్నామన్నమాట. ఇంకా చెప్పాను కదా నైట్ బస్ బుక్ చేసుకున్నామని. ఆల్మోస్ట్ ఎప్పుడో బెంగళూరులో జాబ్ చేసేటప్పుడు ఇట్లాంటి స్లీపర్ బస్సులు అయితే బుక్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడే ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే.
హాయ్ గైస్, మన దరిద్రం ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి మోషన్స్. సరే ఇంకా ట్రైన్లో ట్రావెల్ కాబట్టి ఏదో మేనేజ్ చేశాను. ఇప్పుడు బస్సులో, సి this is bus, ఇట్లా ఉంటుందన్నమాట. బస్సులో ఎట్లా మేనేజ్ చేయాలి? అన్ని ట్యాబ్లెట్లు పెట్టుకొని మోషన్ ట్యాబ్లెట్స్ పెట్టుకోలేదు.
చలో రేపు పొద్దున్న దిగేపటికి మార్నింగ్ సిక్స్ అవుతుంది. సో ఈలోపు ఏం జరిగిద్దో. చలో bye, good night.
Morning five thirty six కల్లా అయితే దిగిపోయాము. ఇప్పుడు హోటల్ చెక్ ఇన్ అవుతున్నాం. మేము అన్నీ ముందుగానే అరేంజ్ చేసుకున్నాము, because మాకు అంత ఎక్కువ టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు అన్నెసెసరీ వాటి మీద. సో ఇంకా మేము మార్కెట్కి దగ్గరలో ఉన్న చోటే తీసుకుంటున్నాం అనమాట. నేను బిజినెస్ చేసే వాళ్ళకి చెప్పేది ఒకటే. అండ్ బై the way, ఈ పోహ చాలా బాగుండింది. మీలో ఎవరికైనా రెసిపీ తెలిస్తే కింద కామెంట్ చేయండి ప్లీజ్, నేను ట్రై చేస్తాను, నాకు బాగా నచ్చింది. సో ఇంకా బిజినెస్ విషయానికి వస్తే, మీరు ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నప్పుడు మీరు ఫస్ట్ ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెప్పి ఒక నాలెడ్జ్ తెచ్చుకోవాలి. ఆ తర్వాత డైరెక్ట్గా వెళ్ళి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు హోల్సేలర్సే మేమే మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పి ఎక్కువ కాస్ట్ పెట్టి అమ్ముతూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు హిందీ వచ్చి ఉండాలి కంపల్సరీ, అట్లీస్ట్ ఇంగ్లీష్ హిందీ బాగా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఏజెంట్ ఉంటే ఇంకా మంచిది, ఎందుకంటే మోసాలు బాగా చేస్తారు. ఫస్ట్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేయమంటారు, తర్వాత స్టాక్ పంపించరు, అట్లా చాలా నష్టపోతామన్నమాట. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకొని చేసుకోవాలి. సో నేనైతే ఇవి ఎక్స్పీరియన్స్ చేశాను ఈ టూ త్రీ మంత్స్లో. ఇంకా తర్వాత మేము వేరే బస్ ఎక్కి ఇప్పుడు మళ్ళీ వేరే ప్లేస్కి దిగిపోతున్నాం. నేను ఎక్కువ రికార్డ్ చేయలేదు గైస్, ఎందుకంటే I'm not feeling well. ఇంకా వచ్చేసాము.
ఎంత దరిద్రం అంటే అమ్మా, ఇవాళ లాస్ట్ డే అనమాట మన బిజినెస్ ట్రిప్లో. జనరల్గా నాకు ఎప్పుడు ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక four five months, almost six months వేసుకోండి, సిక్స్ మంత్స్ నుంచి ఎప్పుడు లేట్గానే వచ్చే డేట్ ఇవాళ యాక్యురేట్గా ట్వంటీత్కి వచ్చింది, యాక్యురేట్ డేట్కి వచ్చింది. ఇవాళ లాస్ట్ డే ఆఫ్ ట్రిప్. అబ్బా ఇక్కడేమో ఏం దొరకట్లేదు, ఎంత విస్పర్ అడిగితే ఏదో ఇది ఇదేదో ఇచ్చారు. నాకేమో ఇంట్లో అంటే ఎలా అయినా ఉండొచ్చు. ఇప్పుడు ఇంకొక వన్ అవర్లో మొత్తం అంతా ఓపెన్ చేస్తారు బజారు, వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి. నా పరిస్థితి అలా ఉంది. ప్రస్తుతానికి ట్యాబ్లెట్ వేసుకున్నా, ఒక వన్ అవర్లో తగ్గిద్దేమో చూడాలి. యా,
ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే అంతే. కాకపోతే ప్రతీదీ ఎక్స్పీరియన్సే, అన్నీ సక్సెస్ఫుల్గా నీట్గా సాఫీగా జరగాలని లేదు. ఇట్లాంటివి జరిగినప్పుడు కొన్ని మెమరీస్గా ఉంటే మనకు తెలుసుకుంటాం అనమాట, నేర్చుకుంటాం. బయటికి వెళ్ళేటప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటాము. సో నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ట్రావెల్ చేయడానికి నాకు ఇది ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో ఇంజెక్షన్ చేయించుకొని బయటకు వచ్చా.
చాలాసేపు ఓపిక పట్టా, అస్సలు నా వల్ల కాలా, ఇంక అందుకే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఒక నిమిషం, ఆవిడేదో టెస్టులు రాశారు ఇక్కడ, ఈ టెస్ట్ చేయించుకోమన్నారు.
Don't know ఏంటి అని తెలీదు. ఎవ్రీ మంత్ వస్తుంది. నేను చెప్పాను కూడా ఆవిడకి, నాకు మంచిగా మంచి ఫుడ్ తీసుకొని మంచి వర్కౌట్స్ చేస్తే నాకు అట్లా రాదు అని చెప్పాను. సో అదేదో సైక్లోపామ్ నేను చేయించుకుంటాను కదా గ్రీన్ కలర్ది, అది చేసుకోవద్దన్నారు. ఒక నిమిషం, రాజా ఫోన్ చేస్తున్నాడు. సో చెప్పానమాట, ఇలా మంచి ఫుడ్ తింటేనే నాకు బాగా ఉంటుంది, డైట్ చేస్తేనే అట్లా పెయిన్ రాకుండా ఉంటుంది, లేకపోతే ఎవ్రీ మంత్ సివియర్ పెయిన్ వస్తుంది అని తను ఏదో చెప్పారు హిందీలో. సో యూఎస్జి అనే ఏదో ఒక టెస్ట్ చేయించుకోమన్నారనమాట. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా ఆర్ఎల్స్ ఇంకా ఏమైనా సెవెరల్ రీజన్స్ అయితే ఉంటాయి ఇలా పెయిన్ రావడానికి. ఒక్కొక్కసారి మనం మనకి బేర్ చేయలేనప్పుడు కూడా హెవీ పెయిన్గా అనిపిస్తుంది. సో ఇంజెక్షన్స్ అయితే తీసుకోవద్దు, because you are newly married కాబట్టి ప్రెగ్నెన్సీకి తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఒక సిక్స్ మంత్స్ ఏవో ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి యూస్ చేస్తే నార్మల్ అయిపోతుంది. అండ్ ప్రాపర్ ఫుడ్ అది తీసుకోమన్నారు. సో ఇప్పుడే ఇంజెక్షన్ చేయించుకొని వచ్చాను. ఈ ట్యాబ్లెట్లు ఇచ్చారు పొద్దునకి సాయంత్రానికి. నేను చెప్పాను రేపు కూడా మాకు ట్రావెల్ ఉండింది అంటే, సో she said ఒక్కసారికి ఇప్పుడు సరిపోతుంది ఇంజెక్షను, మళ్ళీ మళ్ళీ చేయించుకోవద్దు, ట్యాబ్లెట్స్లో సరిపోతుంది అని చెప్పి. అబ్బా మామూలు అప్పుడేమో ఎప్పుడు twenty three sixty five days అంటే ట్వెల్వ్ మంత్స్ ఉంటే ట్వెల్వ్ మంత్స్ ఎప్పుడు లేట్గానే వస్తుంది, ఆన్ టైం ఎప్పుడు రాదు. నిన్న ఒక్కరోజే నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ స్టెప్స్ వేశాను. పొద్దున్న పన్నెండింటికి స్టార్ట్ అయ్యి నిన్న నైట్ ఎయిట్ థర్టీ దాకా తిరుగుతూనే ఉన్నాం. ఆ తిరగడంలో నాకు అసలు ఈ నడుం లాగడం ఇవన్నీ నాకు తెలియలేకపోయింది. మార్నింగే కొంచెం బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు అతోటి ఏంటి లైట్గా స్టమక్ పెయిన్ వస్తుందని అనిపించింది, డౌట్ వచ్చింది. సో అదనమాట. ప్రస్తుతానికి రాజాను అండ్ మాతో వచ్చిన పర్సన్ అయితే వెళ్ళారు చూడటానికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నా పడుకుంటాను, because injection చేసిన తర్వాత చాలా మత్తుగా అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్న తర్వాత లేచి అప్పుడు నేను వెళ్తాను. మళ్ళీ బాగా తిరిగితే నాకు పెయిన్ వస్తుందని తెలుసు, కానీ మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి విజిట్ చేయలేను కాబట్టి so I have to look into that, ఏం జరుగుతుంది ఏంటి క్వాలిటీ ఎలా ఉంది అనేది రాజాకు కూడా అర్థమవుతుంది, ఎందుకంటే తను కూడా ఫస్ట్ నుంచి ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి పర్చేసింగ్ చేసేటప్పుడు. బట్ స్టిల్ అదేమంటారు, మనకి మనం వెళ్ళి చూస్తేనే అది కళ్ళకు ఆనందం. నా ఫేస్ అంతా ఫుల్ బ్లోట్ అయిపోయింది. నిన్న నేను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గరికి వెళ్తున్నప్పుడు అప్పుడే ఇది ఏమంటారు స్టిచ్ చేస్తున్నారనమాట. ఈ డ్రెస్ సింగిల్ పీసే ఉండింది. సో ఏంటంటే frock type, full length frock type.
ఎందుకు తీసుకున్నానో తెలీదు, ఊరికే ట్రావెలింగ్లో కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. మోస్ట్లీ నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు frocks, I mean like long ఫ్రాక్సే వేసుకుంటాను అనమాట. సో that పొట్టని కొంచెం ఫ్రీగా వదిలేసినట్టు ఉండిద్ది అని చెప్పి. ఎందుకు తీసుకున్నానో తెలియదు, బట్ తీసుకున్నాను అనమాట. ఒక్క పీసే ఉంది, బాగా నచ్చింది నాకు. నచ్చడం in the sense it's it will give me comfort. So అది ఈరోజు బాగా హెల్ప్ అవుతుంది. సో ఎప్పుడు ఏం ఎలా జరుగుతుందో, ఏది ఏ దేనికి కనెక్షన్ ఉంటుందో మనం చెప్పలేము. But end of the day we have to accept and move on అన్నట్టు ఉండాలి. చాలా చాలా పెయిన్, ఈ ఏమంటారు, ఈ స్టమక్ పెయిన్ కంటే నాకు ఆ గిల్ట్ ఎక్కువగా ఉండింది. అయ్యో ఇంత దూరం వచ్చి నేనేమి అంటే ఎక్కువ టైం నా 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 వర్క్ కోసం డెడికేట్ చేయలేకపోతున్నా అని చెప్పి. బట్ స్టిల్ నేను ఒక half an hour one hour rest తీసుకొని I will go definitely, even though it's pain also నేను వెళ్తాను. లేకపోతే ఈ గిల్ట్ నేను క్యారీ చేయాల్సి వస్తుంది. అయ్యో అక్కడి వరకు వెళ్ళి నేను మాట్లాడలేకపోయాను, నా పని నేను చేయలేకపోయాను అన్న ఫీలింగ్ నాకు ఉండుతుంది. సో అది నాకు వద్దు. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని డిలే అయినా కూడా ఇంకప్పుడు వెళ్తాను వాళ్ళతో. ఈలోపు వాళ్ళని వెళ్ళి చూడమన్నాను. బేసిక్ బేసిక్ ఏ మోస్ట్లీ ఈరోజు అంతా నేను ఏం తిన్నాను. First day of period I won't eat anything, అస్సలు ఏం తిన్నాను నేను. ఈవెన్ జ్యూసెస్ వాటర్ ఏం తీసుకోను, ఎందుకో నాకు అలా అలవాట్లేదు. ఈవినింగ్కి నైట్ అట్లా టెన్ లెవెన్ అవుతున్నప్పుడు ఆకలేస్తే ఏమైనా ఫ్రూట్స్ జ్యూస్ తాగుతాను. కానీ మోస్ట్లీ నైన్ థర్టీ మో ఎప్పుడైతే పీరియడ్స్ వచ్చినాయో అప్పటి నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అవర్స్ దాకా నేను ఫుడ్ కానీ వాటర్ ఏం తీసుకోను, వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అది ఒక విషయం నేను I have to ఈ విషయం చెప్పాలి. ఎవరైనా బయట ఊళ్ళకి ట్రావెల్ చేసేటప్పుడు మేక్ షూర్ అమ్మాయిలు అయితే ప్యాడ్స్ అవి క్యారీ చేయండి. అండ్ ఇంకొకటి, ఇక్కడెక్కడ లోకల్లో మనకి ఎక్కడ అంటే ఇప్పుడు మన విజయవాడలోనో లేకపోతే వేరే వేరే ఎక్కడైనా మనకి ఏదైనా ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తానో మెడికల్ షాప్లోనో మనకి ఇంజెక్షన్ చేసేస్తారు జనరల్గా. ఇలా పెయిన్ ఉండింది ఇక్కడ ఎక్కడో అక్కడ ఎక్కడ పెయిన్ ఉండింది అంటే డైరెక్ట్గా ఆర్ఎంపీ డాక్టర్ కానీ లేకపోతే మెడికల్ షాప్లో కానీ మనకి ఇంజెక్షన్ చేస్తారు. యూజువల్లీ నేను కూడా ఇదే చేస్తాను. Every month I go to medical shop or else R M P doctor దగ్గరికి వెళ్ళి సైక్లోపామ్ ఇంజెక్షన్ అయితే తీసుకుంటాను. బట్ ఇక్కడ అదర్ స్టేట్స్లో ఏదైతే మనం ఇప్పుడు పక్క స్టేట్స్కి వచ్చినప్పుడు ఉంటుందో I don't know, వేరే స్టేట్స్ అని కాదు, ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్న ఈ స్టేట్లో లైక్ ఇక్కడ ఇక్కడ మనకి నార్మల్గా ఆర్ఎంపీలు ఇప్పుడు నీకు ఏదైనా హెడ్ఏక్ వస్తు మనకేమైనా హెడ్ఏక్ వస్తుందంటే హెడ్ఏక్ అది వరకు ఓకే. ఏదైతే ఇప్పుడు ఈ గైనకాలజిస్ట్కి సంబంధించినవి లేకపోతే ఇతరితరవి మనం డైరెక్ట్గా వెళ్ళి నాకు ఇట్లా స్టమక్ పెయిన్ వస్తుంది, I'm on periods, నేను రెగ్యులర్గా చేయించుకుంటాను రా బాబు అని చెప్పినా కూడా వాళ్ళు చేయరు. నేను రెగ్యులర్గా మా ఇంటి దగ్గర అంటే నేను రెగ్యులర్గా ఇంజెక్షన్ తీసుకుంటాను, నాకు అలవాటే, ఎలాంటి ఎలర్జీ ఏమి ఉండదు అని ఎంత ఎక్స్ప్లెయిన్ చేయనా ఎక్స్ప్లెయిన్ చేయండి. Even you will offer more amount also, ఎంత డబ్బులు అంటే మీరు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అయ్యే injection I will give you five hundred please చేసేయండి, ఈ పెయిన్ నేను భరించలేకపోతున్నా అన్నా కూడా వాళ్ళు చేయరు, అస్సలు చేయరు. ఖచ్చితంగా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే, ఎంబీబీఎస్ డాక్టర్ని. నీకున్న ప్రాబ్లం ప్రకారం ఇప్పుడు మనకి ఇప్పుడు నాకు పీరియడ్స్ అంటే నాకున్న ప్రాబ్లం ప్రకారం నేను గైనకాలజిస్ట్నే కనెక్స్ కన్సల్ట్ అవ్వాలి. సో కంపల్సరీ నువ్వు హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, ఓపీ రాయించుకొని నీకున్న ప్రాబ్లమ్కి రిలేటెడ్ డాక్టర్ ఎవరైతే ఉంటారో తను టెస్ట్ చేసి తను నీతో మాట్లాడిన తర్వాత ఓకే నీకు ఎలాంటి ఎలర్జీస్ లేవు ఇంతకు ముందు తీసుకున్న తర్వాత, ఇంతకుముందు నువ్వేం వాడావు, నీ హిస్టరీ ఏంటి అని తెలుసుకున్న తర్వాతే వాళ్ళైతే నాకు ఇంజెక్షన్ చేశారు. That is good thing actually, అది మంచి విషయమే. కాకపోతే నేను ఆ పెయిన్లో ఉన్నప్పుడు ఏంటంటే త్వరగా ఇంజెక్షన్ చేస్తే బాగుండు, ఇన్ని ఫార్మాలిటీస్ ఏంటి, ఇదేంటి అదేంటి, నాకు చాలా విసుగొచ్చేసింది. ఒక పక్కేమో వామిటింగ్స్ అయిపోతున్నాయి హాస్పిటల్లో, ఒక పక్కేమో విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫార్మాలిటీస్ ఏంటి, లోకల్ డాక్టర్ ఎవరో ఒకరు మెడికల్ షాప్లో చేయొచ్చు కదా అని నా థాట్ ప్రాసెస్ ఉండింది. But end of the day that is good thing, అంటే అది ఇంపార్టెంట్. సో కాబట్టి ఎవరికైనా ఏదైనా మె ట్రావెల్ చేసేటప్పుడు ఏదైనా మెడికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మేక్ షూర్ టు గెట్ అలా అంటే మీరు కంఫర్ట్ ఫీల్ అయ్యే ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా మీతో క్యారీ చేయండి. మీకేమైనా ఫైల్స్, మెడికల్ ఫైల్స్ ఏమైనా ఉంటే అవి కూడా మీతో క్యారీ చేయండి కంపల్సరీ. సో that only మనకి మంచి క్విక్గా రెస్పాన్స్ ఉంటుందన్నమాట. సో అది ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఇది. నాదంటే చిన్నది, ఇప్పుడు ఒక ఒక ట్యాబ్లెట్కి తగ్గకపోతే ఇంకొక ట్యాబ్లెట్ వేసుకుంటాను, వన్ అవర్ కాకపోతే ఇంకో టూ అవర్స్ రెస్ట్ తీసుకుంటాను. If in case any medical emergency ఉన్న వాళ్ళు మేక్ షూర్ టు క్యారీ వాళ్ళ మెడికల్ ఫైల్ క్యారీ చేస్తే బెస్ట్ అని నా ఫీలింగ్, వేరే అదర్ స్టేట్స్కి ట్రావెల్ చేసేటప్పుడు. సో యాక్చువల్లీ ఇంత మాట్లాడాను, it's not boring అని నేను అనుకోవట్లేదు, it will help at least some people. So ఇప్పుడు నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. రేపు మాకు మళ్ళీ రేపు నైట్ టెన్కి మాకు ఆగ్రా టు విజయవాడ ఉండిందనమాట ట్రైను. సో ఈ డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత చెప్తాను. అసలు ఆగ్రా ఎందుకు వెళ్తున్నాం ఏంటి అని చెప్పి నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. అసలు అది మా ప్లాన్లోనే లేదు, ఏంటో అంత క్లమ్జీ క్లమ్జీగా జరుగుతుంది, ఒకటి అనుకుంటే ఒకటి. అదంతా నేను See, I don't want to think more. ఎక్కువ ఎక్కువ ఒకదాని గురించి ఆలోచించటం నాకు నచ్చదు, కానీ నేను ఆలోచిస్తూ ఉంటాను. కానీ but as early as possible I get out of that, అట్లా ఉంటుంది. సో అసలు ఆగ్రా వెళ్ళే ప్లానే మాది కాదు, అది అసలు ప్లాన్లోనే లేదు, కానీ వెళ్తున్నాం, వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు నేను విజయవాడలో ఉండాలి యాక్చువల్లీ ఈరోజు నైట్కి, కానీ నేను రేపు ట్రైన్ ఎక్కి ఎల్లుండి నైట్కి నేను విజయవాడ రావాల్సి వస్తుంది. సో చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అది ప్రస్తుతానికైతే నేను డ్రెస్ తీసుకుంటా గైస్. తర్వాత ట్రావెల్ చేసేటప్పుడు ఈ వీడియో కంటిన్యూ చేస్తాను. Yeah, bye.
ఈ రోజుతో మా బిజినెస్ ట్రిప్ అయితే అయిపోయింది. సక్సెస్ఫుల్గా టూ డేస్ మాకు కావాల్సిన అన్ని ప్లేసెస్ అయితే తిరిగేసాము. ఈవినింగ్ కొంచెం ఓపిక వచ్చిన తర్వాత మళ్ళీ వేరే మ్యానుఫ్యాక్చరర్స్ని కలవడానికైతే వెళ్ళాము. నేను అసలు హోల్సేలర్స్ దగ్గరికి చాలా తక్కువ, స్టార్టింగ్ బిజినెస్ చేసేటప్పుడు వెళ్ళి చాలా మోసపోయాను. సో తర్వాత నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కలిసి వాళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది అన్నీ నేనే వెళ్ళి చెక్ చేసుకొని అప్పుడు ఆ తర్వాత నేను వాళ్ళ దగ్గర నుంచి స్టాక్ తెప్పించుకోవడం అట్లా చేస్తానన్నమాట. ఇప్పుడు కొంచెం ఓపిక వచ్చింది, బెటర్గానే ఉంది, ఇంకా మనకి చాయిస్ కూడా లేదనమాట. సో ఇది లాస్ట్ డే ట్రిప్ అనమాట. ఈ రోజు తర్వాత మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అక్కడ నాకు నా ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవాలని ఉండింది, ఏమైద్దో చూడాలి. సో ఇప్పుడైతే డిన్నర్ చేసేసి మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము. రేపు మార్నింగే బయలుదేరుతామన్నమాట. సో అది హోప్ మీకు ఎంతో కొంత కొంచెమన్నా నాలెడ్జ్ వచ్చి ఉండిద్ది. నేను ఎక్కువ డీటెయిల్స్ షేర్ చేయలేను because నేను కూడా బిజినెస్లోనే ఉన్నాను కాబట్టి హోప్ మీరు అర్థం చేసుకుంటారు. కానీ చేసే వాళ్ళందరికీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని స్టెప్ వేయండి డబ్బులు పెట్టే ముందు. అదే నేను ఒకటి చెప్పబోతున్నాను, చిన్న టిప్ లాంటిది. So yeah, thank you so much మీ సపోర్ట్కి and thank you so much. Yeah, అంతే ఈ వీడియో. బాయ్.